మన తెలుగు వాళ్ళేనా, ఈ తెలుగు సాంప్రదాయం ప్రకారంలో ఉండేటువంటి కొంతమంది మనుషులకైనా ఈ జాతకాలు వర్తిస్తాయి, మరి వాళ్ళకి వర్తించవా అన్నట్టుగా కొంతమంది వేస్తారు ప్రశ్న. నిజమే, కాదని లేదు. ఎందుకంటే బంగారం ఉన్నదంటే ఆ బంగారాన్ని మనం కాల్చి ఆభరణం చేసే విధానంలో ఉంటుంది. ముందు కాల్చాలి, దానికి మనం అనుకున్నట్టుగా దానికి తప్పనిసరిగా ఒక ఆభరణంగా తయారు చేయాలి. ఆభరణానికి మోజుపడి చాలామంది వెళ్తారు. లేదా అది ముద్దగా ఉన్నట్టయితే అది మామూలుగా దానికి విలువే లేదు. ఆ బంగారపు ముద్దని బాగా కరిగించి ఎన్నో ఆభరణాలను కరిగించేసి ఒక బంగారు ముద్దలాగా ఉంటే దాన్ని ఎవరు కొనరు, అయితే దాన్ని ఎవరిని పట్టించుకోరు కూడా. ఆ ప్రకారంగా కొంతమంది గురించి నేను అండం గురించి కాదు, కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు విలాసవంతమైన జీవనాన్ని అనుభవిస్తున్నప్పుడు ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రం కానీ ఒక వ్యక్తి తరక మంచిని కానీ వాళ్ళు విశ్వసించరు. కాకపోతే వాళ్ళు ఏదో అనుకుంటారు, మేము చాలా కష్టపడి సంపాదించుకోగలిగాం, ఈ శాస్త్రాలన్నీ కూడా మనం మూఢ విశ్వాసాల కింద మనం పరిగణిస్తున్నాం, కాబట్టి మనిషి కష్టపడాలి, సంపాదించుకోవాలి, విజ్ఞానంగా ఉండాలి, దానికి తగినట్టుగా మనం మనిషి జీవనం కొనసాగించుకోవాలి తప్ప కట్టుబాట్ల మధ్యని మన అభివృద్ధి పొందేటువంటి వాతావరణం కానీ దిగజారిపోయే తత్వం కానీ ఉండదని కొంతమందికి విశ్వాసం ఉంటుంది. అలా ఉన్నవాళ్ళు కూడా ఉంటారు, తప్పులేదు. ఆ ప్రకారంగా మనశ్శాంతి వాళ్ళు ఆ ప్రకారంగా ఉన్నట్టయితే వాళ్ళు బాగానే ఉంటారు. కాకపోతే ఇక్కడ ధర్మం ఉంది ఏంటంటే కొన్ని సూచనలు చెప్పి ఈ దశ నుంచి ఈ దశ వరకు కూడా కొన్ని రకాల మీకు ఇబ్బందులు ఉంటాయి, కొంచెం జాగ్రత్త పడగలరని చెప్పడం, ఈ దశ నుంచి ఈ దశ వరకు కూడా మీకు కొన్ని రకాల వ్యాధులు వచ్చే అవకాశాలు, కొన్ని రకాలుగా మీకు ప్రాణాపాయ స్థితులు కలుగు చేస్తాయని చెప్పడం అని, లేకపోతే ఈ దశ నుంచి ఈ దశ వరకు కూడా మీరు ఇల్లు కట్టుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, సుఖమయ జీవనం అనుభవిస్తారనేటువంటి మంచి వాతావరణం, ఇవన్నీ చెప్పేటువంటి చిన్న చిన్న సలహాలు జ్యోతిష శాస్త్రం కొంతవరకు తోడ్పడుతుంది. విశ్వాసం ఉన్న వాళ్ళు అడుగుతారు, విశ్వాసం లేని వాడు స్వేచ్ఛగా ఉంటారు.